నా Life పెళ్లి చాప్టర్ అనేది లేదు. నేను నవంబర్ ట్వంటీ సెవెంత్ ఖచ్చితంగా సోనుగాడి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటా. చాలా ఇష్టంతో ఈ టీషర్ట్ అయితే తీసుకున్నాను, కానీ లాస్ట్కి ఆ పెళ్ళం ప్లేస్లో ఇంకొక అమ్మాయి వస్తుంది, ఒక లవర్ ప్లేస్లో ఇంకొక అమ్మాయి వస్తుంది.
ఇది కలయ కలయ మరి నిజమా నిజమా?
ఏడ్చి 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 కన్నులు కూడా ఆగిపోయినాయి.
రగిలే దిగులే నీకే.
ఇది Sonu కట్ చేస్తున్నాడు, ఎందుకంటే నేను చూపించిన ప్రేమ అలాంటిది నీకు.
నన్ను నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పిస్తుంది నువ్వే.
ఎక్కడైనా సరే, నేను ఇక్కడ నేను ఇక్కడ ఉన్నా సరే, నేను సింగిల్గా ఉన్నా సరే Sonu మెమరీస్తో నేను గడిపేస్తా.
నీవే సరిగా కనలేవే.
Hey guys, welcome back to our channel Jinnuthosonu. So guys, మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. రేపు Sonu బర్త్డే. రేపు అంటే ఈరోజు ట్వంటీ సిక్స్త్, రేపు ట్వంటీ సెవెంత్ సోనుగాడి బర్త్డే. సోనుగాడి బర్త్డే ఎందుకు అక్క ఇంత ఎక్సైటెడ్గా చెప్తుంది, బ్రేకప్ అయింది కదా అని అనుకుంటున్నారు కదా. సో నేను లవ్లో ఉన్నా లేకపోయినా నా లైఫ్ లాంగ్ నేను ఇంకో పర్సన్ని లవ్ చెయ్యను, ఇంకో పర్సన్ని పెళ్లి చేసుకోను అని సోనుకి మాట ఇచ్చిన కాబట్టి Sonu నా లైఫ్లో ఉన్నా లేకపోయినా నేను అదే మాట మీద నిల్చుందామని ఫిక్స్ అయిపోయినా. అందుకే ఇప్పుడు Sonu ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అని అనుకున్నా సరే నేను ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్ళడం కానీ లేదా ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకోవడం కానీ అలాంటి ఏం నేను చెయ్యొద్దు అని ఫిక్స్ అయిపోయినా. ఇంకా నా లైఫ్లో పెళ్లి చాప్టర్ అనేది లేదు. సో ఇంకోటి కూడా ఫిక్స్ అయినా ఏంటంటే, నేను చనిపోయేంత వరకు నేను నవంబర్ ట్వంటీ సెవెంత్ ఖచ్చితంగా సోనుగాడి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటా. ఎందుకు అంటే ఆ వాడు వదిలేసినంత ఈజీగా నేను వాడిని వదిలేయలేకపోతున్నా. అండ్ అది కూడా ఎవ్రీ ఇయర్ నాకు వాడి బర్త్డేకి చాలా మెమొరీస్ ఉన్నాయి. చాలా చాలా ప్లాన్ చేసుకున్నా నేను అసలు ఈ బర్త్డేకి చాలా అంటే చాలా ప్లాన్ చేసుకున్నా. కానీ వాడు నన్ను వదిలేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటుండు. ఓకే, వాడికి నేను నచ్చకపోవచ్చు, లేదా లేకపోతే నా మీద ఇష్టం తగ్గొచ్చు, కానీ ఎప్పటికీ నాకు వాడి మీద ఇష్టం తగ్గదు. అండ్ కన్నా హ్యాపీ బర్త్డే.
నువ్వు ఎప్పుడు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, ఎక్కడున్నా సరే నువ్వు హ్యాపీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, నీ హెల్త్ జాగ్రత్తగా చూసుకో. అండ్ అందరు Sonu వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి మాట్లాడండి అంటున్నారు, కానీ Sonu Sonu వాళ్ళ మమ్మీని కలవ కలవనివ్వట్లేదు. అండ్ ఆల్సో అందరు లాస్ట్ టైమ్ I mean రిషన్న వాళ్ళతో హ్యాపీగా ఉన్నాడు, శ్రీ అన్న వాళ్ళతో హ్యాపీగా ఉన్నాడు అని అందరు అంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, అన్న వాళ్ళు కూడా సోనుకే సపోర్ట్ చేస్తున్నారు అని అంటున్నారు. యాక్చువల్గా the main reason అసలు అన్న వాళ్ళకి Sonu పెళ్ళి అని తెలియదు, తెలియకుండా వాళ్ళు వెళ్ళిర్రు. అండ్ అది తెలిసిన తర్వాత ఇంక అన్న వాళ్ళు ఆ సోనుతో మాట్లాడినాక కూడా వినకపోయేసరికి ఇంక అన్న వాళ్ళు రిటర్న్ అయిపోయారు. ఇంకా సోనుని తీసుకోను అని శ్రీ అన్న నాకు మాట ఇచ్చిండు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ పెళ్లి పత్రిక పెళ్లి పత్రిక పెళ్లి పత్రిక అని అడుగుతున్నారు. ఆ పెళ్లి పత్రిక ఎవరైనా సరే ఆ అంటే ఒకటే డిజైన్ చేస్తారు. అండ్ జయక్కది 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 అన్నారు, కానీ జయక్కది నా దగ్గర నిజంగానే పెళ్లి కార్డు లేదు. అండ్ నాకు నిజంగానే అది కొరియర్ వచ్చింది. సో the point ఏంటంటే ఈ రోజు నేను Sonu బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నా.
నిన్నే విడినే తొలిసారి నడుస్తున్నా ఒంటరిగా.
సో నేను Sonu కోసం Sonu కోసం అయితే ఒక టీ షర్ట్ తీసుకున్నా, చూపిస్తా చూడండి. కొత్త ఇప్పుడే ఇప్పిన Sonu కోసం ఈ టీ షర్ట్ తీసుకున్నా. అంటే ఆ గిఫ్ట్స్ ఎందుకు తీసుకున్నావు అని అనుకుంటారు, కానీ Sonu మెమొరీగా నేను ఖచ్చితంగా వాడి వాడి కోసం నేను తీసుకున్నది ఏదైనా నా మెమొరీయే. అందుకే Sonu కోసం నేను చాలా ఇష్టంతో ఈ టీ షర్ట్ అయితే తీసుకున్నాను. కానీ ఈ బర్త్డేకి వాడు నా దగ్గర లేకపో లేనందుకు నేను చాలా అంటే చాలా అంటే చాలా బాధపడుతున్నా. అండ్ ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నా, స్ట్రాంగ్ అవుతా ఇంకా. అండ్ ఇంకేం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే అసలు ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఊహించలేదు కూడా. ఎందుకంటే Sonu నాకు రిలేషన్లోకి వచ్చినప్పుడు నాకు ఇచ్చిన మాట ఏంటిది అంటే, నేను ఏ సిచ్యువేషన్ వచ్చినా నేను నిన్ను వదిలేయను, ఎప్పటికైనా సరే నువ్వు నా లవర్వి, నువ్వే నా పెళ్ళంవి, ఇది ఫిక్స్ అని అన్నాడు. కానీ లాస్ట్కి ఆ పెళ్ళం ప్లేస్లో ఇంకొక అమ్మాయి వస్తుంది, ఒక లవర్ ప్లేస్లో ఇంకొక అమ్మాయి వస్తుంది.
ఇది కలయా కలయా మరి నిజమా నిజమా,
నే నేను అది తీసుకోలేకపోతున్నా, కానీ వాడు అన్న మాటలు వాడికి ఎందుకు గుర్తు రావట్లేదా అన్న ఫీలింగ్ నాకు ఉంది. ఏడవాలి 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 అని అనుకున్నా అను అనుకున్నా కానీ నాకు ఏడుపు కూడా రావట్లేదు. ఎందుకంటే ఏడ్చి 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 కన్నీళ్ళు కూడా ఆగిపోయినాయి.
రగిలే దిగులే నీకే.
సో నేను కూడా ఆ బాధని చాలా దిగమింగుకుంటున్నాను అనమాట. సో ఇది నేను సోనుకి తీసుకున్న షర్ట్. నేను ఎందుకు ఇది అట్లనే పెట్టుకుంటా అంటే సోనుని ఇందులో గుర్తు చేసుకొని Sonu నాతోనే ఉన్నాడు అని అనుకొని ఇది నా దగ్గర పెట్టుకుంటా. అండ్ Sonu కోసం నేను కేక్ తీసుకున్నా. అండ్ మీ అందరికీ తెలిసిందే, నేను సోనుని కన్నయ్య అని లేకపోతే నాన్న అని పిలుస్తా. అందుకే బర్త్డే కేక్ మీద కూడా నాన్న అని రాపిచ్చాను. ఇది Sonu బర్త్డే కేక్. సో మనం కింద కూర్చొని కట్ చేద్దాం. ఈ టీ షర్ట్ కూడా నాతో ఉండాలి. ఈ టీ షర్ట్ ఎందుకు అంటే ఇప్పుడు ఈ టీ షర్ట్ ఇట్లా పెట్టుకొని అంటే ఇది Sonu లాగా. Happy birthday to you. So guys laddu ఉన్నాడు ఇక్కడ, ఇగో లడ్డు. సో గైస్ ఆరిపోయింది. Happy birthday to you, happy birthday to you, happy birthday కన్నా. సో ఇది ఇట్లా పడేసి ఇది Sonu, ఎందుకంటే నేను ఇది Sonu గుర్తుగా తీసుకున్నా కాబట్టి ఇది Sonu కట్ చేస్తున్నట్టు. Sonu ఎప్పుడు ఫస్ట్ నాకే తినిపిస్తాను. అండ్ కన్నా నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. నాతో గొడవ పడ్డట్టు ఆ అమ్మాయితో మాత్రం గొడవ పడకు. ఆ అమ్మాయి నన్ను హ్యాపీగా చూసుకో. అండ్ నేను ఇదైతే నీకు ఒకటి చెప్తాను, నేను చూపించినంత ప్రేమ మాత్రం నీకు ఎవ్వరూ చూపించరు. ఎందుకంటే నేను నీకు చాలా అంటే చాలా అంటే చాలా ప్రేమ చూపించిన. నా ప్రేమ ముందు ఎవరి ప్రేమ కూడా పనికి రాదు అని నేను అంటా. ఎందుకంటే నేను చూపించిన ప్రేమ అలాంటిది నీకు.
నన్ను నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పిస్తుంది నువ్వే.
కానీ నా ప్రేమనే నువ్వు అంత ఇగ్నోర్ చేసినావు అంటే నీకు వచ్చిన వైఫ్ని నువ్వు ఎట్లా చూసుకుంటావో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్లీజ్ ఆ అమ్మాయిని చాలా బాగా చూసుకో. నేను ఇంత స్ట్రాంగ్ ఉన్నట్టు అందరూ స్ట్రాంగ్గా ఉండలేరు. అండ్ నీ ఇది ఇది నా నేను ఇస్తున్న ఒక చిన్న బర్త్డే గిఫ్ట్ అనమాట. అంటే నా తరపున నేనే నీకు ఈ టీ షర్ట్ తీసుకోవడం, కేక్ కట్ చేపించడం, నా తరపున జస్ట్ ఇది చిన్న కేక్ కటింగ్ అనమాట.
అండ్ మీరందరూ అనుకోవచ్చు జిన్నకు పిచ్చిలేసింది, Sonu ఎంత చేసినా మళ్ళా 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 Sonu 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 అంటున్నంటే, అవును నేను ఎందుకు అంటున్నానో రీజన్ కూడా చెప్తా. నాకు Sonu అంటే ప్రాణం.
నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని ఆనంద
నేను ఒకనొక సిచ్యువేషన్లో అసలు Sonu అయినా ప్రపంచం అనుకొని బతికిన దాన్ని కాబట్టే Sonu ఎన్ని తప్పులు చేసినా సరే సోనుని మార్చుకుందామని అనుకున్నా కానీ ఏ రోజు కూడా సోనుని వదిలేయాలి అన్న థాట్ నాకు రాలేదు. కానీ ఇప్పుడు వాడంతటా వాడే నన్ను ఇంకా వదిలేసి అసలు నాకు నువ్వు వద్దే వద్దు అని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నాడు కదా, వెళ్ళిపోయిండు కూడా. అందుకే ఇంకా నేను కూడా సరేలే ఎవరి లైఫ్ వాళ్ళది. ఇప్పుడు నేను బతిమ్లాడి సోనుని నా దగ్గరకు తెచ్చుకున్న, టార్చర్ చేసుకొని లేదా బ్లాక్మెయిల్ చేసుకొని Sonu నా దగ్గరకు తెచ్చుకున్నా సరే Sonu లైఫ్ లాంగ్ నాతో హ్యాపీగా ఉండలేడు. అది ఎప్పటికైనా అరే నువ్వు అట్లా చేసినందుకే నేను నీ దగ్గరకు వచ్చినా, లేకపోతే అసలు రాకపోయేటోన్ని అన్న మాట ఎప్పటికైనా వస్తుంది. ఆ మాట కూడా నాకు రావాలని లేదు. అందుకే Sonu అక్కడైనా సరే నేను ఇక్కడ నేను ఇక్కడ ఉన్నా సరే నేను సింగిల్గా ఉన్నా సరే Sonu మెమరీస్తో నేను గడిపేస్తా.
నీవే సరిగా కనలేవే.
అండ్ హ్యాపీ బర్త్డే కన్నా, నేను ఇంతే చెప్పగలుగుతా. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా and I love you forever. ఎప్పటికైనా నా ప్రేమ నీకే ఉంటుంది. నిన్నుగా నీ ప్లేస్లో ఇంకో అబ్బాయిని తీసుకురాను, నీ నీకు ప్రామిస్ చేస్తున్నా. అండ్ పెళ్ళంటూ మాత్రం ఇంకా చేసుకోను. నేనైతే నీకు ఇదే చెప్పగలుగుతున్నా. నీకు ఇప్పటికీ నా దగ్గరికి రావాలనిపిస్తే వచ్చేసేయ్. నేను ఎప్పటికైనా నిన్ను ఎలా చూసుకుంటున్నానో అంతకన్నా ఎక్కువనే చూసుకుంటా. సో గైస్, ఇది వీడియో ఒక చిన్న క్యూట్ మెమొరీ లాగా పెట్టుకుందామని చెప్పి మాత్రం వీడియో తీసిన. సో మీకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే కమెంట్లో చెప్పండి. బాయ్.